కాకపోతే మొదటిసారి ఒక్కడినే వచ్చాను, ఈసారి ఇద్దరం కాదండి, ముగ్గురుగా వచ్చాం. దేవుడు ఇంకొక సేవకుడిని ఇవ్వబోతున్నాడు. హల్లెలూయా.
ఈ రోజున ఇంత అద్భుతమైన ఈ యొక్క అద్భుతమైన సందేశాన్ని అందించిన దైవజనులు మరి పాస్టర్ అంకిత్కు నేను ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తా ఉన్నాను. Thank you so much. And వారి జీవితంలో కూడా దేవుడు ఎన్నో మేళ్లు చేస్తూ వారు నడిపిస్తున్న విధానాన్ని బట్టి దేవునికి స్తోత్రాలు చెల్లిస్తూ, వారు కాకినాడ కేంద్రంగా వారు పరిచర్య చేస్తూ ఉన్నారు. సో ప్రతి ఆదివారం, ఇప్పుడు ప్రస్తుతానికి ఒక ఆరాధన జరుగుతూ ఉంది. ప్రతి ఆదివారం సుమారుగా 2-3 ఆరాధనలు కాకినాడలో వారు ప్రారంభించబోతా ఉన్నారు. అంకిత్ అండ్ శ్రేష్ఠ వారిది ప్రస్తుతానికి ఒక ఆరాధన జరుగుతూ ఉంది. రాబోయే దినాల్లో 3 ఆరాధనలు కాకినాడలో జరుగుతూ ఉన్నాయి. మీరు కాకినాడ పరిసర ప్రాంతాల్లో ఉండి ఏ సంఘానికి వెళ్ళలేని వారైతే, ఆత్మీయంగా ఎదగాలి, బలపరచబడాలి అనుకునే వారికి కాకినాడలో వారి యొక్క సంఘానికి మీకు ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని మీకు తెలియజేస్తూ ఉన్నాము. అంత మాత్రమే కాదు, రేపటి నుంచి కాకినాడ నుంచి వారు 40 days fasting prayer చేస్తూ వారు లైవ్లో కూడా యూట్యూబ్లో అది లైవ్ కూడా ఇస్తూ ఉన్నారు. మీలో ఎవరన్నా ఏ దేశమైనా ఏ ప్రాంతమైనా ఈ 40 days ఈ యొక్క కార్యక్రమంలో కూడా మీరు పాల్పొంది మీరు ఆత్మీయ మేలు పొందాలని మరొకసారి మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఈ నా పెద్ద కుటుంబం ముందు ఈ రోజున అంకిత్ ఒక ప్రత్యేకమైనటువంటి అనౌన్స్మెంట్ చేయాలి అని అనుకుంటా ఉన్నారు. సో అందుకోసమనే ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. సో ఈ పెద్ద కుటుంబానికి అదేవిధంగా చాలామంది టెన్షన్ ఎక్కిపోతూ ఉన్నారనమాట. వాళ్ళందరికీ ఆతృత ఎక్కువైపోయి పొట్ట పొంగిపోయి ఆ ఏదైనా అయిపోయేలాగా ఉంది. అందుకని వాళ్ళకి ఏమీ అవ్వకమునిపే ఒక గొప్ప వార్తను ఇక్కడ తెలియజేయాలని అనుకుంటున్నాం కనుక ప్రేమతో ఆహ్వానిద్దాం.
హల్లెలూయా. ఇంకొక వాక్యం చెప్పుకుందాం అండి. నేనైతే రెడీ, మీరు రెడీయా? హల్లెలూయా. కొద్ది నెలల క్రితం నేను ఎవరో ఎవరికి తెలీదు. మా నాన్నగారు ఆయన సేవ, ఆయన పరిచర్య ఎంత ఘనంగా ఆయన వాడుకున్నారో అందరికీ తెలుసు. నేను బహు తక్కువ మందికి అప్పుడప్పుడే పరిచయం అవుతున్నాను. నా సేవ ప్రారంభించుకున్నాను. దైవజనులు ఎందుకు పిలిచారో నన్ను తెలీదు. నాకు గొప్ప ప్లాట్ఫామ్ ఇచ్చి గొప్ప నా మొట్టమొదటి నా సాక్ష్యం షేర్ చేసుకునే నాకు అవకాశం ఇచ్చారు నాకు దైవజనులు. ఆ రోజు దేవుడు నాతో మాట్లాడి ఇక్కడ నన్ను నిలబెట్టి మాట్లాడిచ్చాడు. అప్పుడు నేను ఒంటరిగా వచ్చాను. మళ్ళీ ఇదే గురజాడకి మేము ఇద్దరంగా కలిసి వచ్చాం, ఇద్దరంగా సేవ చేస్తున్నాం. కాకపోతే మొదటిసారి ఒక్కడినే వచ్చాను, ఈసారి ఇద్దరం కాదండి, ముగ్గురుగా వచ్చాం. దేవుడు ఇంకొక సేవకుడిని ఇవ్వబోతున్నాడు. హల్లెలూయా. తాతల కంటే మాకంటే గొప్ప సేవ చేయబోతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా.
ప్రార్థించండి మా కోసం, మా చిన్న కుటుంబం కోసం కూడా. మీరు ఎలాగైతే ఈ ఆశీర్వాద పండుగలకి విశ్వాసంతో వచ్చారో, మేము కూడా అదే విశ్వాసంతో ఇక్కడికి వచ్చాం. వాక్యం బోధించిన, ఆయన ఆరాధించిన మేము కూడా ఆయన డిసైపుల్సే, మేము కూడా ఆయన శిష్యులమే. ఆయన తప్ప మాకు ఇంకొకరు లేరు. ఆయన తప్ప మా బ్రతుకులు మార్చే వాళ్ళు ఎవరు లేరు. ఇవాళ ఆయన మా పక్షాన్ని నుండి మమ్మల్ని నడిపిస్తున్నాడంటే ఆయన ఇచ్చిన బహుమానానికి ఆయనకి ఎన్నో వేలాది కోట్లాది వందనాలు తెలియజేస్తున్నాం. హల్లెలూయా. ఎంతగానో మా గురించి ప్రార్థించి ప్రేమిస్తున్న కుటుంబాలంతటికీ మరొకసారి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా శామ్యుల్ కర్మోజీ గారికి, సుష్మిత కర్మోజీ గారికి, కుటుంబం అంతటికి, అమ్మమ్మ గారికి, అందరికీ నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. Thank you, thank you.